దోస్తులు అందరు ఎట్లుంటే మరి మంచిగా ఉన్నారులే. ఇవాళ అయితే నేను మిర్చి కా సలాన్ చేస్తున్నా. మీలో ఎంతమందికి మిర్చి కా సలాన్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనము బగారా రైస్తో మిర్చి కా సలాన్ చేసుకుంటే కమ్మగా ఉంటుంది. మనము ఫంక్షన్లో కానీ లేదంటే ఎక్కడైనా రెస్టారెంట్లో తిన్నప్పుడు మిర్చి కా సలాన్ కమ్మగా ఉంటుంది కదా. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. పన్నీర్ తర్వాత ఇదే అని చెప్పవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా మంచి థిక్ సిరప్ థిక్గా వస్తూ గ్రేవీ చాలా టేస్టీగా టెండర్గా ఉండాలంటే ఈ నేను చెప్పేటువంటి టిప్స్ అనేటువంటి ఫాలో అవ్వండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా చేస్తున్నాను ఈరోజు. దీనికోసం నేను గ్రేవీ కోసం తీసుకున్నవి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. కాజు, బాదం, తర్వాత వచ్చేసి వాల్నట్స్, పంకిన్ సీడ్స్ ఇవి తీసుకొని నీట్గా నానబెట్టుకుని ఒక అర్ధగంట సేపు అవి నానబెట్టుకొని అర్ధగంట తర్వాత వాటిపైన పొట్టు తీసేసుకోవాలి. తర్వాత పల్లీలు నానబెట్టేసుకున్నాను, పచ్చి కొబ్బరి కూడా నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకుని వాటిని ఒక 2 సార్లు మంచి ఫ్రెష్ వాటర్తో కడిగేసి పక్కన పెట్టేసి మిక్సీ పట్టుకుందాం. కొంచెం వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. ఆ మిక్సీ అయిపోయింది. తర్వాత దానికి తాలింపు వేసుకుంటున్నాను. ఆ తాలింపు కోసం ఏంటంటే ముందుగా ఫస్ట్ బగారా రైస్కి తాలింపు వేసేస్తున్నాను. దాంట్లోనే ఇప్పుడు మనం మిర్చి కసాలను కూడా చేసుకుందాము. అయితే కడాయిలో చేసిన మిర్చి కసాలను కాబట్టి దాంట్లోనే తాలింపు వేసుకుంటున్నాను బగారా రైస్కి. అన్నం అయితే పక్కన ఇత్తడి గిన్నెలో అన్నం అయితే కడిగేసి బియ్యం అయితే కడిగేసి పెట్టేశాను. దాంట్లో రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను సిమ్లో పెట్టేసి. ఆ లోపల తాలింపు వేసుకుంటున్నాను. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని మనము సాజీరా వేసుకుంటే బాగుంటుంది. సాజీరా, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకొని మన తోటలో వచ్చినటువంటి పుదీనా, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసి మంచిగా వేగిన తర్వాత ఆ తాలింపు తీసేసి ఉడుకుతున్నటువంటి అన్నం ఉంది కదా దాంట్లో వేసేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మన ఆప్షన్, నేనైతే కొంచెం వేసుకున్న కమ్మగా ఉంటుందని. తర్వాత ఈ తాలింపు తీసేసుకొని అన్నం మనము అన్నం ఉడుకుతూ ఉంది కదా వేడైంది ఇప్పుడే, దాంట్లో వేసేసి మంచిగా ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడికించుకుందాం, కమ్మగా ఉంటుంది. ఇలా ఇత్తడి గిన్నెలో చేసుకుంటే వంటలు అయితే సూపర్గా ఉంటుంది. నాకైతే ఇత్తడి గిన్నెలో బగారా రైస్ అయితే మస్తు ఇష్టము. సండే రోజు నేను రెగ్యులర్గా బగారా రైస్ చేస్తాను, కానీ దాన్ని చుక్క నూనె లేకుండా చేస్తాను. అది కూడా మన వీడియోలో ఉంది, కావాలంటే చూడండి. అసలు నూనె అవసరం లేదు, తాలింపు అవసరం లేకుండా బగారా రైస్ చేస్తే మస్తు ఉంటుంది. ఈరోజు కూడా అట్లే చేద్దామా అనుకున్నా, కానీ నాన్ వెజ్తో డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్, వెజ్తో డిఫరెంట్గా ఉంటుంది కదా. ఈరోజు వెజ్తో డిఫరెంట్గా చేద్దామని చేసా, పక్కన పెట్టేశాను. మిర్చి కసాలని కోసం మిరపకాయలు తీసుకున్నాను. వాటికి మధ్యలో గీట్లు పెట్టేసుకుని ఉప్పు అయితే పెట్టేసుకున్నాను. మనము ఆ మిరపకాయలు తినేటప్పుడు కమ్మ టేస్ట్ వస్తుంది. ఈ మిరపకాయలు కూడా మన తోటలో కాసిన మిరపకాయలు, అబ్బా అసలు ఆ రుచి అయితే సూపర్ అనిపించింది. తిన్న కొద్ది ఇంకా తినాలనిపించింది. పేస్ట్ అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసుకుని వీటిని మంచిగా వేయించుకున్న రెండంటే రెండు నిమిషాలలో రెండంటే రెండు.
ఫ్రెండ్స్, ఈ యొక్క మిర్చి కా సలాన్ చేశా కదా, మావాడికి లంచ్ బాక్స్లో పెట్టించిన. మావాడు చూసి షాక్ అయ్యాడంట, మమ్మీ ఈ 2-3 రోజుల్లో వారాహి నవరాత్రిలో నాన్ వెజ్ తినొద్దని చెప్పింది కదా, ఏంటి మా మమ్మీ చికెన్ బిర్యానీ చేసిందా అనుకున్నాను. తర్వాత చూసి ఓహో చికెన్ బిర్యానీ కాదు కానీ బాగుంది టేస్ట్ అనేసి దీని కాంబినేషన్ రైతా పెట్టాను అనమాట మా వాడికి. ఎందుకంటే మనము అన్నము కర్రీ కలిపేసి పెట్టినప్పుడు తినేటప్పుడు కొంచెం గట్టిగా అయిపోతుంది కదా, గట్టిగా అయితే తినలేడనేసి కొంచెం రైతా చేసి పెట్టేశాను. అయితే దీనికి మనము మిర్చీలు అయితే మంచిగా వేయించేసుకున్నాను కదా, పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దానికోసం తాలింపు వేసుకుంటున్నాను. జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఆయిల్ వేడిన తర్వాత ఏంటంటే మనం ఆల్రెడీ పేస్ట్ అయితే తయారు చేసుకున్నాం కదా. ఆనియన్స్ మన ఆప్షనల్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పుదీనా తెంపుకొచ్చిన ఇప్పుడే మన తోటల నుండి మంచి ఫ్రెష్ పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని అది వేగిపోయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేగిన తర్వాత పసుపు వేసి ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, డ్రై ఫ్రూట్స్ అండ్ పచ్చి కొబ్బరి, తర్వాత నానబెట్టుకున్న పల్లీలు, వాటిని మెత్తటి పేస్ట్లా చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఈ తాలింపులో వేసి దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. అలా చేయడం వల్ల కర్రీకి థిక్గా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఆ విషయం మర్చిపోకండి. ఏంటంటే మనము తాలింపులో వేసుకున్న తర్వాత వెంటనే వాటర్ పోయొద్దు, దాన్ని ఒక 5 నిమిషాలన్నా కానీ సిమ్లో పెట్టేసి అది మంచిగా వేగాలి ఆ తాలింపులో, అప్పుడు కమ్మగా ఉంటుంది. అది వేగిపోయిన తర్వాత మనకు రుచికి తగినంత ఉప్పు కారం కూడా వేసేసుకోవాలి. ఇగో చూడండి, అదేంటంటే ఇప్పుడు మనకి అది అటు ఇటు లూజ్గా ఉంది కదా, తర్వాత ఏంటంటే గిన్నె నుండి సపరేట్ అవుతూ ఉండాలి. అప్పటి వరకు మనము వేయించుకోవాలి. అప్పుడు మనం ఇప్పుడు కర్రీ ఎలా అయితే థిక్గా వచ్చిందో అలా వచ్చి మంచిగా ఉంటాయి అన్నమాట. ఉప్పు కారం కూడా తాలింపులోనే మనం వాటర్ వేయకముందే వేసుకోవాలి. కర్రీ కలర్ మంచిగా వస్తుంది, తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ యొక్క టెక్నికే మనము ఫంక్షన్స్లో ఏ కర్రీ చేసినా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అంటే మనం తాలింపులోనే కారం వేసుకున్న తర్వాత మనం వేసుకునే వెజిటేబుల్ వేసుకుంటే కర్రీకి మంచి కలర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా కారం వేసుకున్న తర్వాత ఆ యొక్క కారము, ఆ మసాలాలు, మనం వేసుకున్న పేస్ట్ అంతా కూడా మంచిగా వేయించుకోవాలి. ఇలా మనం స్పూన్ తోటి అలా ఒక 5 నిమిషాలు అటు ఇటు అనేసిన తర్వాత మనము వాటర్ పోసేసుకోవాలి. వాటర్ వేసేసి ఇప్పుడు మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్నటువంటి మిరపకాయలు కదా, ఆ మిరపకాయలు వేసి 5 అంటే 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. అది అయిందా లేదా కర్రీ ఎలా తెలుస్తుంది అంటే కర్రీల నుండి ఆయిల్ అనేటువంటి బయటికి రిలీజ్ అవ్వాలి. కర్రీల నుండి ఆయిల్ బయటకు రిలీజ్ అయింది అంటే మనకు కర్రీ మంచి ఉడికినట్టు. ఇక చూడండి, కొంచెం ఇలా ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఈ టైంలో మిరపకాయలు వేసేసుకున్నాను. ఎందుకంటే ముందే వేస్తే అవి మెత్తగా అయిపోతాయి, అందుకోసమని. ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు వేసేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుని మన ఇంట్లో తయారు చేసుకున్నటువంటిది వేసేసుకొని మరొక 2 నిమిషాలు ఉంచుకొని దగ్గర పడినిచ్చాను. ఎంత టెండర్గా కనిపిస్తుంది కదా. ఇది బగారా రైస్తో అయినా బాగుంటుంది, దోశతో అయినా బాగుంటుంది, పూరితో అయినా బాగుంటుంది. మీలో ఎవరికి దేంతో ఇష్టం చెప్పండి.